Hi friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క Telangana రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం 7 గంటల నుండి అయితే పూర్తి స్థాయిలో బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. అయితే ఈ బంద్ కారణంగా మనకు బస్సులు కానివ్వచ్చు, విద్యా సంస్థలు, స్కూల్స్, కాలేజీలు, అలాగే ప్రభుత్వ కార్యాలయాలు, దుకాణాలు ఇవన్నీ పూర్తిగా బంద్ కాబోతున్నాయి. ఈ బంద్ ఎందుకు నిర్వహించబోతున్నారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. మన యొక్క Telangana రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలనేది తెలుసుకుందాము. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు ఇక్కడ స్టిక్ చేస్తాను చూడండి. రేపు Telangana బంద్కు పిలుపు. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల్లో నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రేపు Telangana బంద్కైతే కాంగ్రెస్ బహిష్కృత నేత మనకు బక్కా జడ్సన్ పిలుపునిచ్చారు. సో ఇక్కడ నిరుద్యోగులకు డిమాండ్లను పరిష్కారానికి దీక్ష చేస్తున్న మోతీలాల్ను పరామర్శించేందుకు వచ్చినటువంటి ఆయన్ను పోలీసులు అరెస్టు చేశారు. నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించలేని సీఎం రేవంత్ వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి రేపటి బంద్కు నిరుద్యోగులు విజయవంతం చేయాలని చెప్పేసి ఆయన అయితే కోరారు. అలాగే మనకు Telangana లో నిరుద్యోగులకు సంబంధించి జేఏసీ డిమాండ్లు అయితే ఇవ్వండి. సో గ్రూప్ 1 మెయిన్స్ ఎలిజిబిలిటీ మనకు 1:100కైతే పెంచాలి. అలాగే మనకు గ్రూప్ 2లో వచ్చేసి 2000, గ్రూప్ 3లో వచ్చేసి 3000 ఉద్యోగాలకు సంబంధించి కలపాలని చెప్పేసి, అలాగే మనకు జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని చెప్పేసి, అలాగే 25,000 పోస్టులతో మెగా డిఎస్సిని అయితే ప్రకటించాలని చెప్పేసి, గురుకుల టీచర్ పోస్టులకు బ్యాక్లాగ్లో పెట్టకూడదని చెప్పేసి, నిరుద్యోగులకు 4000 భృతి 7 నెలల బకాయిలు ఇవ్వాలని చెప్పేసి, ఈ డిమాండ్లు సాధన కోసం నిరుద్యోగ జేఏసీ నేత మోతీలాల్ దీక్ష కూడా అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి మన యొక్క Telangana ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, దానికి సంబంధించి అయితే వేచి చూడాల్సి అయితే ఉంది. సో దీని కారణంగా వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఈ హామీలను విజయవంతంగా ప్రభుత్వం అయితే ఆమోదం తెలపాలి. అప్పటి వరకు మేము బంద్ చేస్తూ ఉంటామని చెప్పేసి కూడా ఇక్కడ మనకైతే నాయకులు అయితే చెప్తున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.